రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒంగోలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దామచర్ల జనార్దన్ గారు ముప్పై ఆరు వేల మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా ఒంగోలు తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ మోహన్ సాయి ఒంగోలు తన నివాసం వద్ద ఉన్న విజయ గణపతి ఆలయం నుండి తిరుమలకు సైకిల్ యాత్ర చేస్తున్న సందర్భంలో వెంకటరమణ నర్సింగ్ హోమ్ డాక్టర్ సీతారామయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీ విజయ గణపతి పూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం మోహన్ సాయిని అభినందించి జెండా ఊపి సైకిల్ యాత్రను ప్రారంభించారు. సైకిల్ యాత్రలో భాగంగా తూర్పు నాయుడుపాలెం దారిలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు విచ్చేసి మోహన్ సాయిని అభినందించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బండారు మదన్, టీడీపీ నాయకులు మరియు జనసేన నాయకులు మోహన్ సాయి స్నేహితులు పాల్గొని అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. దామచర్ల జనార్దన్ విజయాన్ని కూడా ఆకాంక్షిస్తూ ఆయన భారీ మెజార్టీతో ఒంగోలులో కనీ విని ఎరుగని మెజార్టీతో గెలుపొందడంతో మనకి తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ మోహన్ సాయి కూడా ఒంగోలు నుంచి సైకిల్ యాత్రగా కూడా తిరుమలకు బయలుదేరారు. ఈరోజు ఆ సైకిల్ యాత్రను కూడా డాక్టర్ సీతారామయ్య గారు ప్రారంభించడం జరిగింది. ఈ సైకిల్ యాత్ర విశేషాలు తదితర విషయాలు మనం డాక్టర్ గారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఒక తెలుగు యువత లీడరు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం అంటే సైకిల్ మీద మామూలు విషయం కాదు.
అవును,
ఎలా ఆస్వాదిస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలుగు యువత రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీలో ఉన్న మన మోహన్ సాయి అంటే ఎన్నికలకు ముందే దామచర్ల జనార్దన్ గారు మన ఒంగోలు నియోజకవర్గంలో అతి భారీ మెజారిటీతో గెలిస్తే ఈ విజయ గణపతి దేవస్థానం నుంచి తిరుపతి వరకు సైకిల్ యాత్ర చేసి అక్కడి నుంచి పైకి కొండ మీదకి మెట్లెక్కి మొక్కు తీర్చుకోవాలని కోరుకున్నాడు. ఆ ఆ విజయయాత్ర ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నాడు. అందువలన ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా తీసుకొని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయాలని కోరుకుంటా ఉన్నా. అట్లానే మోహన్ సాయి అనుకున్నది జరిగినందుకు సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన భారీ మెజారిటీతో గెలవడం, అట్లనే పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో భారీగా అంటే నూట అరవై నాలుగు సీట్ల మెజారిటీతో కూటమి మొత్తం అధికారంలోకి రావడం, ఇవన్నీ సంతోషించదగ్గ పరిణామాలు. అట్లానే మోహన్ సాయి కోరిక తీరు తీరినందుకు సంతోషంగా ఉంది. అట్లానే మోహన్ సాయి కూడా ఏ నుంచి పార్టీలో బాగా అంటే మంచిగా ఉండి ఎదగాలని కోరుకుంటా, ఇంకా బెటర్ వాటిలోకి ఇంకా వెళ్ళాలని ఆలోచిస్తూ మోహన్ సాయి ఈ యాత్ర దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ, అట్లనే చేదోడు వాదోడుగా జనార్దన్ గారికి పక్కన ఇతోధికంగా కొంత హెల్ప్ చేస్తూ జా అంటే సపోర్టివ్గా ఆయన చెప్పినవి అన్నీ జాగ్రత్తగా చేస్తూ పార్టీలో ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే మోహన్ సాయి ఒంగోలు నుంచి కూడా తిరుమలకు దామచర్ల జనార్దన్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవటంతో ఆయన విజయాన్ని ఆస్వాదిస్తూ కూడా ఒంగోలు నుంచి తిరుమలకు కూడా సైకిల్ మీద వెళ్తూ అందరిని కూడా ఉత్తేజపరుస్తూ ఆయన తిరుమల దర్శనం చేసుకునేందుకు, స్వామివారిని దర్శనం చేసేందుకు కూడా ఒంగోలు నుంచి బయలుదేరుతూ వెళ్తూ ఉన్నాడు. దీనికి సంబంధించి మనతో పాటు మోహన్ సాయి ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ కార్యక్రమానికి పూనుకోవటానికి గల కారణం ఏంది, తదితర విషయాలు మనం ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సాయి, చెప్పమ్మా, ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో జనార్దన్ గారు అఖండ మెజార్టీతో గెలవటం జరిగింది. మీరు ఎలా ఆస్వాదిస్తున్నారు ఈ విజయాన్ని?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారాలు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలు అవి పోటాపోటీగా జరిగినాయి. ఆ ఎన్నికలు చూస్తే మనందరికీ తెలిసిందే అవి ఎలా జరిగింది ఏందనేది, డి అంటే డి అనే విధంగా జరిగింది. అలాగే మా అన్న నన్ను నన్ను ఎంతో ఆప్యాయతగా పిలిచి ఆప్యాయతగా నన్ను ఎంతో ప్రేమగా నాతో మాట్లాడే మా అన్న జనార్దన్ అన్న అఖండ మెజార్టీతో గెలవాలని కోరుకుంటూ ఆ రోజు తిరుమల వెంకన్న స్వామిని మొక్కున్నాను. అయ్యా ఎలాగైనా మా అన్నని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకున్నాను. అలాగే ఆ వెంకన్న స్వామి నా నా ప్రార్థనని ఫలించేలా చేసి అన్నని అఖండ మెజార్టీతో కనీ వీరి అనగని మెజార్టీతో ముప్పై నాలుగు వేలు అంటే అది ఒంగోలు పుట్టు పుట్టు చరిత్రలో ఇప్పుడు దాకా అంత మెజార్టీతో ఎవరు గెలవలేదు. ఇంకా పో ఇంకా పైన ఆ మెజార్టీని కొట్టాలన్నా ఢీ కొట్టాలన్నా మళ్ళీ మా అన్నే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఢీ కొట్టాలని అనుకుంటూ ఈ యొక్క మొక్కుని ఇక్కడి నుంచి మా మా యొక్క నివాస మా మా యొక్క నివాసం దగ్గర వేచి ఉన్న విజయ గణపతి దేవాలయం నుంచి తిరుమలకి ఈరోజు సైకిల్ మీద వెళ్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
దీని అందరికీ కారణం ఒంగోలు ప్రజలే. మా అన్నని అఖండ మెజారిటీ గెలిపించినందుకు మీ అందరికీ పాదాభివందనం తెలుసు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు జనార్దన్ అన్నతోటి కూడా మీరు జనార్దన్ గారితోటి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఈ మొక్కు ఎప్పుడు అనుకున్నావు? జనార్దన్ గారు ఎలక్షన్లో ఆయనతో పాటు దాదాపుగా చాలా డివిజన్లో కూడా మీరు పర్యటించడం జరిగింది. ఆ టైంలో గెలిచే అవకాశం ఉందనుకున్నావా, లేకపోతే అప్పుడే మొక్కు పూనుకోవటానికి కారణం?
గతంలో చూస్తే అసలు మీరు అడిగిన దానికి నేను చెప్పాల్సిన ఒకటే సమాధానం సార్. మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మొన్న రిమ్స్ సం రిమ్స్ సంఘటన, ఆ సంఘటనలో అక్కడ ఆ డోర్ దగ్గర మీరు ఒక్కసారి ఈ మీడియా మీరు మీ యొక్క వీడియోలో ఒక్కసారి కానీ చూ ప్రజలు కానీ చూడగలిగితే ఆ డోర్ దగ్గర ఉంది నేను. ఆ రోజు వాళ్ళు నన్ను కొట్టిన కొట్టుడు జీవితంలో ఇప్పుడు దాకా మా అమ్మ మా నాన్న కూడా నన్ను చేయలేదు. దానికి ప్రతీకారం ప్రతీకారం తీసుకోవడం కోసం నేను వెంకన్న స్వామిని మొక్కున్నాను. అయ్యా ఎలాగైనా అంటే వాళ్ళ మీద దాడులు చేద్దామని కానీ ఇంకోటి చేద్దామని ఇంకోటి చేద్దామని కాదు, గెలుపుతో వాళ్ళని ఢీ కొడదామని చెప్పి నేను ఆ రోజు అనుకున్నాను. నాకైతే ఎటువంటి ఎవరి మీద నాకు కక్ష సాధింపులు చేయాలని నాకు ఉద్దేశం లేదు, రాదు కూడా. మా అన్న నన్ను అలాంటి దారులు నడిపించలేదు, అలాంటి దారులు ఎలా ఎలా వాళ్ళని కూడా అన్న ఎంకరేజ్ చెయ్యడు, చెయ్యపోడు కూడా. అదే ఒక అన్న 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 ఒక అడుగుజాడలో నడుస్తూ రేపటి భవిష్యత్ తరానికి ఎలాగైతే కుర్ర మా యొక్క యూత్ ఎలాగైతే ఉండాలనుకుంటున్నాడో అన్న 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 కళని మా యొక్క యూత్ ద్వారా నెరవే నెరవేరుస్తామని చెప్పని తెలుస్తున్నాం.
గత ప్రభుత్వంలో కూడా సమతా నగర్ ఘటన ఒక ఇదిగా చెప్పుకోవచ్చు. అయితే మీ మీద గత ప్రభుత్వంలో రిమ్స్ దగ్గర కానీ సమతా నగర్లో కానీ ఈ గొడవలో మీరు ఉన్నారు కాబట్టి దీని మీద మీ మీద కేసు పెట్టడం కానీ అక్రమ కేసులు పెట్టడం కానీ ఏమైనా జరిగిందా?
నా మీద దరిదాపు చాలా కేసులు పెట్టారండి. ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు అరవై ఏళ్ళ ముసలామ చేత నా మీద రేప్ కేసు పెట్టించారు, సిగ్గుచేటు నాకు చెప్పుకోవడానికి కూడా. అలాగే మన సమతానగర్ కేసులో ఆ రోజు నేను ఏమీ చేయలేదు, నేను పక్కన ఉన్నాను. ఆ మీడియా మీడియా మిత్రులతో మాట్లాడుతున్న మోహన్ అన్న కానీ ఆ ప్రభావత్ కానీ వీళ్ళు మాట్లాడుతున్న వాళ్ళ పక్కన నుంచున్నాను. రిమ్స్లో వాళ్ళు ఎక్కడైతే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్ళి దాడి చేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారు, ఆ ఉద్దేశం ఆ టైంలో మేము డోర్ దగ్గర నుంచోవడం వల్ల మా మీద కేసులు పెట్టారు. ఆ రోజు జరిగిన ఘటన ఏంటంటే అది వన్ సైడ్గా చేశారు పోలీసు వారు కూడా. అది అది దానికి ప్రతీకారంగా ఈ ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలు ఏంటంటే ఆ వాళ్ళందరూ పిలిచి మాట్లాడటం జరిగింది. నన్ను కూడా దానికి నన్ను మీరు క్షమి అది చూసుకోవాలి సార్, అది అది అదేంటంటే అది ఆ రోజు మాకున్న ఇన్స్ట్రక్షన్ వల్ల అది జరగాల్సి వచ్చింది అదేం చెప్పని మాట్లాడారు నాతో. దీన్ని అన్న దగ్గరికి వచ్చి చెప్పాను ఇలా జరిగిందన్న అని. సరే సాయి చూద్దాము చేద్దామని చెప్పని అన్నాడు. దాన్ని నేను చాలా సంతోషంగా తీసుకుంటున్నాను. అది అక్రమం కేసులు ఏముంది సార్, అది దగ్గర దగ్గరగా నా ఒక్కడి మీదే కాదు చాలా మంది మేము పెట్టారు. కాస్త చిన్న వయసులో రాజకీయాల్లోకి రావడం వల్ల నా మీద ఎన్ని కేసులు పెట్టారని నేను అనుకుంటున్నాను. దీన్ని ఇంకా నేను ఈ ఆగను, ఎన్ని కేసులు పెట్టినా ఎలాంటి కేసులు పెట్టినా నేను ఆగే నేనైతే ఆగేది లేదు. అన్న అన్న గెలుపు కోసం ఎంత దూరమైనా వెళ్తాను, అది ఎలాంటిదైనా చేస్తాను అని చెప్పని మీ మీ ముందు నేను తెలియజేస్తున్నాను.
మీరు రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు? ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ గెలుపు కోసం రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ గెలుపు కోసం మీరు అవిరళ కృషి చేశారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మీ మీద కక్షపూరితంగా కూడా అనేక కేసులు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో జనార్దన్ గారితో మీరు కలిసి నడిచే రోజులు ఉన్నాయి కాబట్టి మీకు ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు యువత నుంచి కూడా మీరు అప్డేట్ అయ్యి ఇంకా జిల్లా కమిటీలో కానీ ఏదైనా నామినేటెడ్ కానీ ఇతర ఇతర పార్టీ పదవుల్లో కానీ ఏదైనా అవకాశం కల్పించే భరోసా మీకు అధినాయకుడు కల్పించడం జరిగిందా?
ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, గతంలో కూడా నేను ఏ రోజు పదవుల కోసం ఏ రోజు ఆశపడలేదు. నాకైతే ఏ పదవి నాకైతే ఇప్పుడు అన్న వచ్చి ఇది చెయ్యి అంటే నేను చేస్తానే కానీ నేను ఏ రోజు నేనైతే ఏ పదవి కోసం అన్న దగ్గరికి వెళ్ళలేదు. నేనైతే అన్న గెలుపు కోసం నేను ఐదేళ్ళు కష్టపడ్డాను. అన్న గెలుపుని నేను చూశాను. అన్నకన్నా ఎక్కువ సంతోషం నేను పడ్డాను, ఇంత గెలుపు రావడం, ఇంత గెలుపు వచ్చిందని. మీరు అడిగినట్టు భవిష్యత్ భవిష్యత్ కాలంలో ఏదన్నా అన్న నాకు ఏదన్నా పదవి ఇస్తాను సాయి ఇది చెయ్యి అని అంటే మనస్ఫూర్తిగా నేను అంగీకరించి అది ఎలాంటిదే నేను అంగీకరించి నేను చేస్తాను.
తిరుపతి అంటే దాదాపుగా రెండు వందల యాభై అబోవ్ కిలోమీటర్లు, రెండు వందల ఎనభై రమారమి రెండు వందల ఎనభై కిలోమీటర్ల దూరం ఉన్న తిరుమల సైకిల్ మీద ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఒక్కపోతలో వెళ్ళాలంటే సాహసం అనే చెప్పాలి. దీన్ని దామచర్ల జనార్దన్ గారి కోసం మీరు చేయటం వెనుకున్నటువంటి ఫైనల్గా ఆంతర్యం ఏంటి?
ఇలా ఈ యొక్క క్లైమేటే కదా సార్, అది తుఫాన్ వచ్చినా ఎండలు ఎంత కాసినా అన్న కోసం ఎలాంటిది ఏం చేస్తాను నేను. అన్న గెలవాలని చెప్పని గత సంవత్సరంన్నర నుంచి చెప్పులు లేకుండా తిరిగాను బుధవారం బుధవారం పూట. ఆ ఫలితమే, ఆ ఒక్క భక్తి, ఆ ఒక్క ఫలితమే నాకు ఈ యొక్క ఆన్సర్గా నాకు కనిపించింది. ఈ యొక్క విజయం మాకు కనిపించింది.
తిరుమలకు బయలుదేరినటువంటి మోహన్ సాయి కూడా తెలుగుదేశం పార్టీకి కరుడు కట్టినటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి నేత. ఎందుకంటే దామచర్ల జనార్దన్ గారి విజయంలో ఆయన చేసినటువంటి కృషి ఈరోజు మిగతాటువంటి యూత్కి కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ ఆయన చేపట్టినటువంటి సైకిల్ యాత్ర కూడా స్వామివారిని దర్శించుకునే తిరుమల చేరుకునేంత వరకు కూడా విజయవంతంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా జరగాలని కూడా ఒంగోలు మీడియా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వెంకటేష్తో రత్నం, ఒంగోలు మీడియా, ఒంగోలు.